పూర్వకాలంలో జనాలు కొన్ని నియమాలు పాటించేవారు వాటి వల్ల ఆరోగ్యంగా ఉండేవాళ్ళు వారు అనుసరించిన పద్ధతులు కొన్ని ఇప్పటికీ మహిళలు ఎప్పటికీ చేయకూడని పనులు మరవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ల ఉప్పు హాఫ్ స్పూన్ వేసుకుని స్నానం చేస్తే డిస్ట్ అనేది పోతుంది బయటకు వెళ్ళే ముందు ఛాతి చిన్న కాటుక బొట్టు కనపడకుండా పెట్టుకుంటే ఎదురు దిష్టి తగలదు తలస్నానం చేశాక వారానికి ఒకసారైనా తల వెంట్రుకలకు సామ్రాణి వేసుకోవాలి ఆడవాళ్ల పైన పడే చెడి దృష్టి అంతా వెంట్రుకలను అంటి ఉంటుంది అది పోతుంది అరికాలలో కాటుక కాని కాస్త ఒక డ్రాప్ కొబ్బరి నూనె కాని రాసుకుంటే మీ వెంట వెళ్లిన చోట నెగటివ్ పవర్ వెంట రాదు అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే మొండి ధైర్యం మొదటికే మోసం ఇవన్నీ పెద్దవాళ్ల కాలం నుండి వస్తున్న పద్ధతులు ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకూడదు కొత్త వారికి కష్టాలు చెప్పుకోకూడదు పరిచయం లేని వారిని సహాయం కోరకూడదు తలకు నూనె పెట్టుకోవటం లేదు చాలా మంది అలా డ్రై గా ఉంచకుండా తలలో ఏదో ఒక చోట చుక్క నూనె రాసుకోవాలి పండుగ రోజుల్లో సెలవు దినాల్లో కనీసం శుక్రవారం పాదాలకు పసుపు మంగళవారం రోజు పసుపు రాసుకుంటే దృష్టి పడదు కుటుంబ సభ్యుల ఉండకూడదు చీకటి పడ్డాక ఒంటరిగా బయటకు వెళ్ళాలి అంటే తోడు లేకుండా వెళ్ళకూడదు నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఒంటరిగా పగలు కూడా తిరగకూడదు ముఖ్యంగా వెంట్రుకలు విరబోసుకొని తిరగకూడదు మీ జన్మ నక్షత్రం రోజు మీ ఇంటి దేవుడు ఎవరో ఆ గుడికి వెళ్ళి అర్చన చేసుకోవాలి ఉదాహరణకి వెంకటేశ్వర స్వామి అయితే మీ జన్మ నక్షత్రం రోజు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న గుడికి అర్చన చేసి రావాలి అష్టమి ఆదివారం ఇలాంటి రోజుల్లో దుర్గా స్తోత్రం చదవటం దుర్గమ్మ గుడికి వెళ్ళటం భైరవుడిని తలుచుకుని నమస్కారం చేయటం మంచిది ఉదయం లేవగానే ఇరవై గం గణపతే నమః అని తలుచుకుని పడక దిగాలి నిత్యం రాత్రి వేళ హనుమాన్ చాలీసా కాని లేదా పదకొండు సార్లు ఓం నమ శివాయా అని కాని తలుచుకుని నిద్రపోతే మంచిది